అనగా ఆ కంచాలపల్లి శంకర్ గారు మన బిల్డర్ తీసుకొని వస్తుండట ఆ నానాజీ గ్యాంగ్ ని మొత్తం వ్యవహరించేసిండట వీడి పేరు పూర్ణ నానాజీని ఎదిరించి వైజాగ్ లో నంబర్ వన్ రౌడీ అవ్వాలన్న ఆశతో బతుకుతూ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు వీడి పూర్ణ పెద్ద కొడుకు బాబ్జీ వీడికి షార్ట్ టెంపర్ ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువ వీడి పూర్ణ చిన్న కొడుకు కాశీ వీడంటే పూర్ణకి విపరీతమైన ప్రేమ అన్నా తండ్రులు మనుషులతో ఆడుకుంటుంటే వీడు మాత్రం చెస్ ఆడుకుంటూ ఉంటాడు శంకరన్న ఎవరినో పంపిస్తావు మనం అనుకున్న దానికన్నా పది లక్షలు ఎక్కువ ఇస్తున్నా షేర్ షేర్ అవుతు ఏదో ఒక రోజు ఈ వైజాగ్ సిటీకి నువ్వే నంబర్ వన్ అవుతావు గుడ్ బలుపు శంకర్ నీ పేరు విన్నాను ఇప్పుడు నీ పవర్ ఏంటో చూస్తున్నాను నచ్చావు నీకు నచ్చటానికి పెళ్లి చూపులా పేమెంట్ ఇస్తే పేమెంటే కాదు నీకు కళ్ళు తిరిగే ఆఫర్ కూడా ఇస్తాను ఈ రోజు నుంచి నువ్వు నా కింద పంచే నీ కింద గాడిదనా శంకర్ అప్పుడు మళ్ళా సరే కలిసే గుర్రా ఈ రోజు నుంచి మనం అన్నిట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ కూర్చో ఇప్పుడే కదా చెప్పాడు నీ బాబు కలిసి పనిచేద్దామని ఇలాగే ఉంటది అంతేగా రేషేఖర యాభై వేల పాడే ఫిఫ్టీ ఫిఫ్టీ పార్టనర్షిప్ అన్నావుగా దీంతోనే స్టార్ట్ చేద్దాం నువ్వు ఆగరా శంకర్ నీ కావాల్సింది తీసుకో ఈ రోజు నుంచి ఆ నానాజీ గాడి అన్ని బిజినెస్ మనం ఎదురెళ్లాలి నానాజీ బిజినెస్ ఇంటర్ఫీర్ అవడం తీసీ కాదు ఇటు వల్ల అసలు కాదు ఏ పేరు లేనోడు ఎందులో ఇంటర్ఫీర్ అవుతాడు మనం ఎదురు వెళ్తున్నాం

చూడు అలా కాల్చకూడదు అలాగే నాన్న జింగిల్ రోజా జింగిల్ బ్యాల్ జింగిల్ జింగిల్ ఆల్ ద దేటండి బాబు మా వాడి పరిస్థితి ఏంటి ఆల్రెడీ చెప్పారుగా ఏంట్రా ఇంకా ఇక్కడ ఉన్నారో ఇంకా ట్రీట్మెంట్ చేయలేదా రీజన్ చేసే వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ చేయంట ఎవరాత పోసింది కూత ఎవరిద కాన్సెప్ట్ మా డాక్టర్ గారిది ఎవడరా డాక్టరు అదిగో ఆవిడే మా డాక్టర్ రెడ్ పాత్ తక్కువగా ఉంది తాతయ్య గారు ఫ్రూట్స్ తినమని చెప్పాను కదా మా మందులు కొట్టడానికి ఏ డబ్బులు లేవమ్మా ఇంకా పళ్ళు ఎక్కడ కొట్టా అంజలి ఈ రోజు ఎలాగైనా సరే ఇంప్రెస్ అసలు ఉద్దేశం ఏంటి కూడా చేయాలి చేస్తే తప్పే ఉంది పేదవాళ్ళు పాపం చెప్పి నేను పంచి అలా అంజలి గారు మన విషయం ఇంట్లో చెప్పారు ఓకే అన్నారు నేను మా వాళ్ళతో మనిషి అంటే మన పెళ్లి విషయం మీ ఇంట్లో చెప్తే బాగుంటుంది కదా వాళ్ళు ఏదో అంటే అంజలి ట్రీట్మెంట్ చేయని చెప్పాను కదా బెదిరించడానికి వచ్చారా నేను వద్దు ఎగ్జాక్ట్లీ ఇందుకే ఇలాంటి వాళ్ళు ట్రీట్మెంట్ చేయకూడదని నేను పాలసీగా పెట్టుకున్నాను నా ఫుల్ సపోర్ట్ మీకేనండి కానీ వీళ్ళ గురించి ఆలోచిస్తే చాలా బాధగా ఉంటుందండి అంటే మరి పెళ్ళవగానే వీడు అక్కని బావ వదిలేసాడు చెల్లి భర్త వదిలేసింది అది తట్టుకోలేక వీళ్ళ నాన్న లోకాన్ని వదిలేశాడు దాంతో వీళ్ళ అమ్మ బతకలేని ఆశ వదిలేసింది వదిలేశాడు ఎవరిని వదిలేక ఇలా రెండు దిగి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు వెరీ సాడ్ స్టోరీ అవునండి రై ఇప్పటికైనా రౌడీస్ వదిలేస్తానని మేడం మాట ఇవ్వు డాక్టర్ గారు నేను చచ్చిన రౌడీజం జోలికి వెళ్ళండి ఓకే అయితే నేను ట్రీట్మెంట్ చేస్తాను అవునండి నా పేరు రవి వైలన్ వాయిస్తుంటాను సిటీలోనే మాది చాలా పెద్ద మ్యూజిక్ ట్రూప్ ఉందండి అది గిటార్ కదా అది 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 అంటే అది ఇది అని తేడా లేకుండా అన్ని వాయించేస్తుంటానండి మా నాన్నేమో వైలన్ లో మాస్టరు అమ్మేమో ఏమో సంగీత అంటే నువ్వు పెద్ద కచేరీకి మీరు ఇలా రాజా సావిత్రి గారు కళాకారులు గౌరవించండి సావిత్ర ఆవిడెవరండి నేనే నేను పుట్టగానే మా అమ్మమ్మ చచ్చిపోతే ఆవిడ పేరు నాకు పెట్టుకున్నారు డాక్టర్ సావిత్రి

అంటే వాళ్ళ పుట్టు మా కూడా మీరు కూడా ఇతన్ని తీసుకెళ్ళచ్చు ఈ టాబ్లెట్స్ ఒక టూ డేస్ వాడండి అలాగే డాక్టర్ బాడీ లాంగ్వేజ్ లో మార్పు ఆ డాక్టర్ సైట్ అవుతున్నావా సైట్ లేటర్ కర్మ అమ్మాయి కోసం ఎక్కడ నమ్మేసుకోవచ్చు అమ్మ నా కచేరీగా నాకే కాంపిటీషన్ హలో అజ్లి గారు నేనండి వాళ్ళని శ్రవీణ్ మాట్లాడుతున్నాను ఓ మీరా చెప్పండి మావుడు స్నానం చేయాలనుకుంటున్నాడు తరకేమో కట్టు మరి ఇప్పుడు స్నానం ఏమైనా ఇప్పుడు మావుడు గట్టిగా తినాలని ప్రిపేర్ అయ్యాడు చికెన్ తినొచ్చా ఫిష్ తినొచ్చా మీ ఫ్రెండ్ జరిగింది పెద్ద ఆపరేషన్ ఏం కాదండి ఏం కావాలంటే తినవనండి ఆహా పట్టుకొని చెమ్మీ దానికే వదిలే ఒరేయ్ ఈ ఎథవల్లో ఒక్కడే నా గురించి పట్టించుకున్నాడా నేనంటే నీకు ఎందుకు అంత ప్రేమ డాక్టర్ గారు ఏమన్నారా ఇప్పుడు ఇదంతా నీ గురించి మాట్లాడాలనుకుంటున్నావా డాక్టర్ గారితో పరిచయం పెంచుకుందామని ఏ రో ఎమోషన్తో నీ బయ్